సో ఫస్ట్ నుంచి కూడా ఆయన టెక్నాలజీని ఇచ్చేస్తూ ఉన్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు.
యా,
ఇప్పుడు కూడా ఆ దిశగానే కమింగ్ ఇయర్స్కి సంబంధించి ఆయన ఫోకస్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా. అయితే మీకు అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత మీ యూనివర్సిటీ ఎస్ఆర్ఎంకి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సపోర్ట్ ఏంటి సార్? అలానే ఇతర యూనివర్సిటీస్ కూడా ఇక్కడికి రావాలి, వాళ్ళ సేవలు ఇక్కడ స్టూడెంట్స్కి కూడా అందించాలనేటువంటి సంకల్పానికి గవర్నమెంట్ ఎలాంటి సపోర్ట్ చేస్తుంది?
ఓకే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2016-17లో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విఐటి, అమృతాన్ని ఆహ్వానించారు. చాలా చాలా ఫాస్ట్గా మాకు ల్యాండ్ అలొకేట్ చేయించారు విత్ హెవీ సబ్సిడీ. ఊహించినటువంటి సబ్సిడీ ఇచ్చి ల్యాండు ఇచ్చారు. అంతేకాకుండా పవర్, వాటర్ అడిగిన తక్షణమే ఇవ్వాలి అని సంబంధిత మంత్రులను, అధికారులను ఆదేశించారు. అందువలన నేను ఇందాక చెప్పినట్టు 5 నెలల్లో మేము యూనివర్సిటీ స్టార్ట్ చేయగలిగాం. ఇప్పుడు కూడా అదే పందాలో ఉన్నారు, అంతకంటే స్పీడ్గా ఉన్నారు. అంటే అప్రూవల్స్ ఇప్పించడంలో కానీ, వసతులు కల్పించడంలో కానీ. అయితే మేము గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కొంత ఇబ్బందులు పడ్డాం, అందరితో పాటు మేము ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు అది చెప్పుకోదగిన విషయం కాదు. ఇప్పుడు మేము ఈ ప్రభుత్వ సహకారంతో చాలా అంబిషియస్ ప్రోగ్రామ్స్తో ఉన్నాం. ఉదాహరణకు we want to start a institute in SRM, SRM skilling academy, industrial research park and many others.
Okay. అలానే సార్, యాజ్ ఎ ప్రొఫెసర్గా మీరు చెప్పండి, అంటే గ్రామీణ ఎడ్యుకేషన్కి పట్టణ ఎడ్యుకేషన్కి మధ్య చాలా ఆంతర్యం ఉంటుంది. సో వీటిని మనం ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు అంటారు ఇన్ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ సిస్టంలో వచ్చే మార్పుల ద్వారా?
Okay, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే విద్యార్థులు చాలా ప్యాషనేట్. వాళ్ళకి నేను సాయంకాలానికి కేఎఫ్సికి వెళ్ళాలో, మెక్డొనాల్డ్కి వెళ్ళాలో అనే ఆశ లేదు, అవకాశం లేదు. అందువలన నా ఉద్దేశంలో గ్రామీణ విద్యార్థులు చాలా ఫోకస్డ్గా, ప్యాషనేట్గా చదువుకుంటున్నారు. పట్టణాల్లో విద్యార్థులకి దురదృష్టవశాత్తు ఎన్నో distractions, heavy usage of mobile phones and going to other places. Anyhow అది పెద్ద విషయం కాదు. కాకపోతే గ్రామీణ విద్యార్థులకి కొంచెం కమ్యూనికేషన్స్లో కొంత లిమిటేషన్ ఉంటుంది. మేము అటువంటి గ్రామీణ విద్యార్థులు యూనివర్సిటీలో చేరిన తర్వాత వాళ్ళకి కమ్యూనికేషన్స్లో ఒక బ్రిడ్జ్ కోర్స్ ట్రైనింగ్ ఇచ్చి ఒక 1 year 2 yearsలో వాళ్ళని కూడా పట్టణ వాసుల విద్యార్థుల స్టేజ్కి తీసుకొస్తున్నాం.
అలానే సార్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో టెక్నాలజీ పరిశోధన రంగాలతో పాటుగా అంటే ఇంకా ఫైనాన్షియల్ ఎక్స్పోజర్ వచ్చే విధంగా లేదా ఫీల్డ్ పైన ఎక్స్పోజర్ వచ్చే విధంగా అలాంటివి ఏమన్నా కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నారా?
అంటే మేము మేనేజ్మెంట్ కోర్సెస్ స్టార్ట్ చేసాం, బీబీఏ, ఎంబీఏ ఇవి. ఫీల్డ్ కూడా మా విద్యార్థులకి కొన్ని ఇంటర్న్షిప్స్ ఇస్తున్నాం to understand the needs and necessities of the people living in rural areas.